Moto Edge fifty Fusion video open చేసే ముందు మీరు తమ్నైల్లో చూసినట్టుగానే ప్రెజెంట్ ఈ ఫోన్ లాంచ్ అయిన ప్రైస్ సెగ్మెంట్లో the best phone అయితే ఇదే అని చెప్పుకోవచ్చు. ఇక ఆ ప్రైస్లో దీన్ని మించిన మొబైల్, దీనికంటే తోపు మొబైల్ లేదని ప్రెజెంట్ నేను బల్లగుద్ది చెప్తా, అంత బాగుంది మొబైల్ అయితే. ఇది మీకు ప్రైస్ వచ్చేసరికి బేస్ మోడల్ కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని ఇరవై ఒక్క వేల రూపాయలకి వస్తుంది. అండ్ కార్డ్ ఆఫర్స్ ఏం లేకుండా రెగ్యులర్ ప్రైస్ అయితే మాత్రం ఇరవై మూడు వేల రూపాయలకి వస్తుంది. ఇరవై ఒక్క వేల రూపాయలకి చూసుకున్నా ఇరవై మూడు వేల రూపాయలకి చూసుకున్నా కానీ ఇది చాలా చాలా మంచి ఫోన్. ఉన్న మైనస్ పాయింట్స్ వల్ల సమ్ సెక్టార్ ఆఫ్ ఆడియన్స్కి ఈ ఫోన్ అస్సలు నచ్చకపోవచ్చు. అండ్ ఉన్న ప్లస్ పాయింట్స్ వల్ల సమ్ సెక్టార్ ఆఫ్ ఆడియన్స్కి ఈ ఫోన్ పిచ్చి పిచ్చిగా నచ్చేయచ్చు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో ఈ ఫోన్ గురించి ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిమైండర్ ఏంటంటే, ఈ ఫోన్ నాకు ఎవరు రివ్యూ అంటూ పంపించింది కాదు, నేను నా సొంత డబ్బులు పెట్టి జెన్యూన్ రివ్యూ చేయాలని కొనుక్కున్న ఫోన్. మళ్ళీ ఈ ఫోన్ మీకే అమ్మేస్తాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇన్‌స్టాగ్రామ్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఆ ఇన్‌స్టాగ్రామ్ హ్యాండిల్కి ఒకసారి మెసేజ్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి nineteen thousand or twenty thousand, ఈ రెండు ప్రైజెస్లోనే ఫోన్ అయితే అమ్ముతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. అండ్ ఈ ఫోన్ నేను నా సొంత డబ్బులు పెట్టి కొనుక్కున్నా కాబట్టి ఏ బ్రాండ్కి బయాస్డ్గా చెప్పాల్సిన అవసరం నాకు లేదు. హండ్రెడ్ పర్సెంట్ నాకు ఏదైతే అనిపించిందో అదే మీకు చెప్తాను. ఈ ఫోన్ అనే కాదు, last year twenty twenty three June నుంచి దాదాపు మార్కెట్లో లాంచ్ అయిన ప్రతి మొబైల్ కూడా నా సొంత డబ్బులు పెట్టి కొనుక్కొని రివ్యూ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. సో దాదాపు నా యూట్యూబ్ కెరీర్లో సంపాదించినంత కూడా మళ్ళీ దీని మీద పెట్టేసా. లాస్ట్ ఇయర్ నుంచి కొన్న ఫోన్స్ అన్నీ మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే రెండున్నర మూడు లక్షల దాకా ఫోన్స్ కాస్ట్ అయితే అవుతుంది. అఫ్కోర్స్ మళ్ళీ అమ్మేస్తాను అనుకోండి, కానీ అమ్మేసినా కానీ దాని మీద మళ్ళీ లాస్ అమౌంట్ ఉంటుంది కదా. ఆ లాస్ అమౌంట్ ఇప్పటి వరకు నేను క్యాలిక్యులేట్ చేసుకుంటే దాదాపు యాభై వేల రూపాయల వరకు నేను ఇప్పటి వరకు లాస్ అయ్యాను. ఈ సోదంతా ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నానంటే ఒక చిన్న సపోర్ట్ కోసం. ఎప్పటి నుంచో యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాం, అయినా కానీ ఇప్పటికీ కూడా మనకి డెబ్బై వేల సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉన్నారు. సో యూట్యూబ్లో ఉన్న అదర్ కాంపిటీషన్ తోటి కంపేర్ చేస్తే మన సబ్స్క్రైబర్ బేస్ అనేది చాలా తక్కువ. ఇంత కష్టపడి మొబైల్ రివ్యూస్ అని మీ ముందు తీసుకొచ్చేటప్పుడు నేను ఆశించేది ఒకటే ఒకటి, ఒక లైక్ అండ్ ఒక సబ్స్క్రైబ్. వీడియో కానీ మీకు యూస్ఫుల్ అనిపించింది అంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి ట్రై చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. అండ్ ఎఫర్ట్స్ ఏమాత్రం వ్యాలిడ్ అనిపించినా కానీ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ ఇయర్ మనం ఎలాగైనా కానీ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ కావాలి. హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ కావడానికి హెల్ప్ చేయండి. ఇప్పుడు వరకు నా సోది ఉన్నందుకు thank you. ఇప్పుడు మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. First of all box contents నుంచి స్టార్ట్ చేసామంటే బాక్స్లోనే మీకు ఫోన్కి కావాల్సిన ప్రతిదీ కూడా ప్రొవైడ్ చేస్తారు. Charger, U S B cable and phone back case కూడా ప్రొవైడ్ చేస్తారు. బ్యాక్ కేస్ అయితే దీన్ని అంత ప్రొటెక్టివ్ ఉండదు, నేను చాలా moto వీడియోస్లో కూడా చెప్పాను. సో మీరు ఇంకా బెటర్ బ్యాక్ కేస్కి అప్గ్రేడ్ అవ్వచ్చు. కాకపోతే బాక్స్లో మీకు ప్రీ అప్లైడ్ స్క్రీన్ గార్డ్ అయితే ఈసారి moto మిస్ చేసింది. ప్రతి moto ఫోన్లో కూడా ఇస్తుంది, బట్ ఈ ఫోన్లో మాత్రం ప్రీ అప్లైడ్ స్క్రీన్ గార్డ్ అయితే లేదు. సో మీరు బయటకు వెళ్ళి సపరేట్ టెంపర్డ్ గ్లాస్ అయితే వేయించుకోవాలి. కాకపోతే దీనిలో ప్రాబ్లం ఏంటంటే ఇది మీకు కర్వ్డ్ డిస్ప్లే తోటి వస్తుంది. ఈజీగా వీటికి టెంపర్డ్ గ్లాసెస్ అయితే దొరకవు. బయట యూవీ గ్లాసెస్ అని దొరుకుతూ ఉంటాయి. కాకపోతే నా సజెషన్ యూవీ గ్లాసెస్ అయితే వేయించుకోబాకండి, ఎందుకంటే యూవీ గ్లాసెస్లో వాళ్ళు ఒక జెల్ వేస్తారు. ఆ జెల్ కానీ ఇయర్ పీస్లో కానీ వాల్యూమ్ బటన్స్లో కానీ వీటిలో పోయిందంటే ఫోన్ ప్రాబ్లం వచ్చేసింది. సో యూవీ ప్రొటెక్షన్ గ్లాస్ అయితే వేయించుకోవద్దు. స్క్రీన్ గార్డ్ కానీ టెంపర్డ్ గ్లాస్ కానీ దొరికితే వేయించుకోండి. And phone build quality in hand feel గురించి మాట్లాడుకుంటే బ్యాక్ సైడ్ అంతా కూడా మీకు లెదర్ ఫినిష్ తోటి వస్తుంది. అండ్ చుట్టూ ఫ్రేమ్ వచ్చేసరికి పాలీకార్బోనేట్ ఫ్రేమ్ ఉంటుంది. బడ్జెట్లో తీసుకొస్తున్నారు కాబట్టి చుట్టూ ఫ్రేమ్ పాలీకార్బోనేట్ ఇచ్చారు. కొద్దిగా బిల్డ్ క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ చేశారని చెప్పాలి. అండ్ ఇన్ హ్యాండ్ ఫీల్ గురించి మాట్లాడుకుంటే ఫోన్ అయితే మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
సింగిల్ హ్యాండ్లో మీరు ఈజీగా ఫోన్ అయితే క్యారీ చేయగలుగుతారు. ఈ ఫోన్ మీకు సన్నగా పొడుగ్గా ఉండేది. సో సన్నగా పొడుగ్గా ఉండేది అండ్ వెయిట్ కూడా తక్కువ ఉండేది కాబట్టి సింగిల్ హ్యాండ్లో మీరు ఈ ఫోన్ని ఈజీగా క్యారీ చేయొచ్చు. కాకపోతే ఫోన్ పొడుగ్గా ఉండేది కాబట్టి మీరు సింగిల్ హ్యాండ్లో ఫోన్ టాప్కి రీచ్ అవడం కొద్దిగా కష్టమైపోయింది. అండ్ ఫోన్ లుక్స్ అయితే ఇది మీకు లెదర్ బ్యాగ్ తోడు వస్తుంది కాబట్టి ప్రీమియం లుక్స్ అయితే ఉంటాయి. మీకు చూడడానికి మరీ అంత చీప్ ఫీలింగ్ అయితే కలదు, ప్రీమియం ఫీలింగ్ అయితే కలుగుతుంది. కాకపోతే ఈ ఫోన్ కలర్స్ మీరు పిక్ చేసుకునేటప్పుడు ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఈ మార్ష్ మెలో బ్లూ అనేది లైట్ వైటిష్ షేడ్లో వస్తుంది. అంటే స్కై బ్లూకి గ్రేకి మిక్సింగ్ చేస్తే ఎట్లాంటి షేడ్ వస్తుందో అట్లాంటి షేడ్ ఉంటుంది, కొద్దిగా లైట్ ఉంటుంది. సో లాంగ్ టర్మ్లో మీరు కేస్ లేకుండా ఫోన్ యూజ్ చేయాలంటే ఫోన్ మీద ఈజీగా మరకలు పడిపోతే అదైతే గుర్తుపెట్టుకోండి. లేదు నాకు లైట్ కలర్ వద్దనుకుంటే ఇంకొక కలర్ ఉంటుంది, హాట్ పింక్ అని చెప్పి, అది రెడ్ టు పింక్ షేడ్లో ఉంటుంది, దాని మీద అయితే మరకలు అంత ఈజీగా పడవు. అండ్ ఇక డిస్ప్లే గురించి మాట్లాడుకుంటే six point six seven inch డిస్ప్లే తోడు వస్తుంది. ఫుల్ హెచ్డీ ప్లస్ రెజల్యూషన్ ఉంటుంది. POLED panel, one forty four H refresh rate support చేస్తుంది. డిస్ప్లే అయితే moto ఫోన్స్ డిస్ప్లేస్ ఎప్పుడు కూడా కిరాక్ ఉంటే దీనిలో కూడా నో డిఫరెన్స్ అని చెప్పుకోవచ్చు. డిస్ప్లే క్వాలిటీ అయితే చాలా బాగుంది. కాకపోతే అదర్ moto ఫోన్స్ తోటి కంపేర్ చేస్తే మీరు ఇక్కడ నోటీస్ చేసేది ఏంటంటే ఈ డిస్ప్లే కర్వేచర్ అయితే మీకు కొద్దిగా తక్కువ ఉంది అదర్ ప్రీమియం moto ఫోన్స్ తోటి కంపేర్ చేస్తే. అండ్ డిస్ప్లే బెజల్స్ కూడా కొద్దిగా థిక్గా మీకు కనిపిస్తాయి. అదొక్కటే తప్పించి డిస్ప్లే క్వాలిటీ విషయాలు ఎట్లాంటి పేరు పెట్టడానికి అయితే లేదు. డిస్ప్లే క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది. అమెజాన్ ప్రైమ్ వీడియో హెచ్డీ క్వాలిటీలో స్ట్రీమ్ చేస్తుంది. ఈ డిస్ప్లే మీకు హెచ్డిఆర్ టెన్ ప్లస్ సర్టిఫికేషన్ ఉంది. బట్ యూట్యూబ్లో కానీ నెట్ఫ్లిక్స్లో కానీ హెచ్డిఆర్ వీడియో అయితే ప్లే కావట్లేదు. మేబీ ఫ్యూచర్ అప్డేట్స్లో దీన్ని ఏమైనా ఫిక్స్ చేయొచ్చు. అండ్ డిస్ప్లేకి మీకు వెట్ టచ్ కూడా ఉంటుంది. అండ్ తడి చేతులతో డిస్ప్లే యూస్ చేస్తున్నా కానీ ఏ ప్రాబ్లం లేకుండా డిస్ప్లే అయితే మీకు వర్క్ అవుతుంది. అట్లాంటి గోస్ట్ టచ్ ఇష్యూస్ లాంటివి అయితే రావు. అండ్ డిస్ప్లే మీద ప్రొటెక్షన్ వచ్చేసరికి Corning Gorilla Glass five protection ఉంది. కానీ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇది కర్వ్డ్ డిస్ప్లే కాబట్టి మీ చేతులు ఈజీగా జారుతాయి అనుకుంటే మాత్రం ఈ ఫోన్ కొనమాకండి. కర్వ్డ్ డిస్ప్లేస్ ఈజీగా పగిలిపోతాయి. అండ్ స్క్రీన్ గార్డులు, టెంపర్డ్ గ్లాస్ లేపించాలన్నా కానీ కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటాయి, అది కూడా ఒకసారి చూసుకోండి. అండ్ నెక్స్ట్ దీనిలో ప్రాసెసర్ వచ్చేసరికి Snapdragon seven S Gen two processor వస్తుంది. ర్యామ్ అండ్ స్టోరేజ్ వచ్చేసరికి ఎల్పీడీఆర్ ఫోర్ ఎక్స్ ర్యామ్ ఉండేది. స్టోరేజ్ వచ్చేసరికి U F S two point two storage ఉండేది. దీనిలో నేను యాంటుటూ రన్ చేసినప్పుడు యాంటుటూ స్కోర్ వచ్చేసరికి five lakh fifty five thousand change అయితే వచ్చింది. Five lakh fifty five thousand అనేది యాంటుటూ స్కోర్ తక్కువనే చెప్పుకోవాలి. అండ్ ఇక రియల్ టైం పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకున్నా కానీ daily day to day task run చేస్తున్నప్పుడు అయితే నో ప్రాబ్లం, బాగానే ఉండేది. కాకపోతే దీనిలో కొద్దిగా స్లో స్టోరేజ్ ఉండటం వల్ల ఎఫెక్ట్ అయితే మీరు నోటీస్ చేయొచ్చు. లైక్ ఒక్కోసారి యాప్ ఓపెనింగ్ టైమ్స్ మీకు ఎక్కువ ఉంటాయి. అండ్ మల్టీ టాస్కింగ్ చేసేటప్పుడు కూడా మీరు సెలెక్ట్ చేసిన యాప్కి వెళ్ళడానికి కొద్దిగా టైం తీసుకున్నది ఫాస్ట్ స్టోరేజ్ తోటి కంపేర్ చేస్తే. అండ్ ఇక గేమింగ్ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే నేను బీజిఎంఐ ఆడాను. బీజిఎంఐ మీకు హెచ్డి అండ్ ఎక్స్ట్రీమ్ గ్రాఫిక్స్లో హ్యాండిల్ చేస్తుంది. అండ్ స్మూత్ ఎక్స్ట్రీమ్ గ్రాఫిక్స్లో కూడా హ్యాండిల్ చేస్తుంది. హెచ్డి అండ్ ఎక్స్ట్రీమ్ గ్రాఫిక్స్లో గేమింగ్ చేసేటప్పుడు విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే ఫ్రేమ్ డ్రాప్స్ అయితే నేను నోటీస్ చేశాను. ఇంకా లాంగ్ అవర్స్ మీరు కూర్చొని గేమ్స్ ఆడే వాళ్ళైతే హెచ్డి అండ్ ఎక్స్ట్రీమ్ గ్రాఫిక్స్ కంటే కూడా స్మూత్ అండ్ ఎక్స్ట్రీమ్ గ్రాఫిక్స్ పెట్టుకోండి. ఈ స్మూత్ అండ్ ఎక్స్ట్రీమ్ గ్రాఫిక్స్ కూడా కొంత సమయం వరకు బాగానే హ్యాండిల్ చేసింది. ఒక thirty forty minutes game play అయితే ఓకే, కానీ గంటల తరబడి మీరు గేమ్స్ ఆడే వాళ్ళైతే స్మూత్ అండ్ ఎక్స్ట్రీమ్ గ్రాఫిక్స్లో కూడా పోను పోను మీరు ఫ్రేమ్ డ్రాప్స్ అయితే నోటీస్ చేస్తారు. ఇది నాకు తెలిసి బీజిఎంఐ ఆప్టిమైజేషన్ ఇష్యూ అనుకుంటున్నా. ఎందుకంటే అదర్ ఫోన్స్లో నేను Snapdragon seven S Gen two processor use చేసినప్పుడు స్మూత్ అండ్ ఎక్స్ట్రీమ్ గ్రాఫిక్స్లో మీరు ఎంతసేపు గేమ్స్ ఆడినా బాగానే ఉంది. బట్ దీనిలో మాత్రం లాంగ్ అవర్స్ గేమ్ ప్లేలో ల్యాక్స్ అయితే వస్తున్నాయి. మేబీ అప్డేట్స్ వల్ల దీన్ని ఫిక్స్ చేయొచ్చు, చేయకపోవచ్చు, అదైతే మనం చెప్పలేం. కానీ సీరియస్ గేమర్స్ అయితే మాత్రం ఇది ఒకటి అయితే మైండ్లో పెట్టుకోండి. సీరియస్ గేమర్స్కి ఇదంతా సూటబుల్ ఫోన్ అయితే కాదు. Just casual gaming time pass కనుకుంటే మాత్రం మోర్ దెన్ ఎనఫ్ ఇది. అండ్ గేమింగ్ చేసేటప్పుడు టెంపరేచర్ కూడా కంట్రోల్లో ఉంది, ఓవర్ హీట్ అయితే ఏం కావట్లేదు. అండ్ నెక్స్ట్ నాకు ఈ ఫోన్లో బాగా నచ్చిన ఆస్పెక్ట్ కెమెరాస్ గురించి మాట్లాడుకున్నాం అంటే బ్యాక్ సైడ్ రెండు కెమెరాస్ ఉంటాయి. Primary camera fifty megapixel camera optical image stabilization తోటి వస్తుంది. ఇది Sony Lytia seven hundred C sensor. And secondary camera వచ్చేసరికి thirteen megapixel ultra wide angle camera ఉంటుంది. దీన్ని మీరు మ్యాక్రో కెమెరా లాగా కూడా యూస్ చేయొచ్చు. ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి థర్టీ టూ మెగా పిక్సెల్ camera తోటి వస్తుంది. సింగిల్ వన్ వర్డ్ లో చెప్పాలంటే ఆ ప్రైస్ లో దీనిలో one of the best cameras ఉన్నాయని చెప్పొచ్చు. ఈ ఫోన్ వచ్చే ముందు దాకా బెస్ట్ కెమెరా ఫోన్ ఆ సెగ్మెంట్ లో OnePlus Nord C E three. But OnePlus Nord C E త్రీని కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ లో ఈజీగా ఇది బీట్ చేసేస్తుంది. దీని కెమెరాస్ అయితే అంత బాగున్నాయి. కాకపోతే ఈ కెమెరాస్ లో కూడా ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఆ ఇష్యూస్ గురించి కూడా క్లియర్ గా చెప్తా. ఫస్ట్ కెమెరాలో ప్లస్ పాయింట్స్ గురించి మాట్లాడుకున్నాం అంటే front and back main cameras గురించి మాట్లాడుకుందాం. అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా గురించి మళ్ళీ మాట్లాడతాను. ఫస్ట్ మిమ్మల్ని కెమెరా డిపార్ట్మెంట్ లో బాగా ఇంప్రెస్ చేసేది వచ్చేసరికి కలర్స్. కలర్స్ అయితే చాలా రిచ్ గా, వైబ్రెంట్ గా, సాచురేటెడ్ గా చూడడానికి ఎక్సలెంట్ కలర్స్ అయితే క్యాప్చర్ చేస్తుంది. అండ్ దాని తర్వాత ఎనీ లైటింగ్ కండిషన్ కొద్దిగా ఎనఫ్ లైట్ మీ ముఖం మీద పడుతుందంటే చాలా చాలా మంచి డీటెయిల్స్ తోటి ఇమేజ్ అయితే క్యాప్చర్ చేస్తుంది. డే లైట్ అయినా కానీ లో లైట్ అయినా కానీ ఇనఫ్ లైటింగ్ మీ మీద ఉందంటే మాత్రం ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరాస్ చాలా మంచి రిజల్ట్ అయితే ఇస్తున్నాయి. జూమ్ చేసి చూసినప్పుడు మంచి షార్ప్ డీటెయిల్స్ ఉంటున్నాయి, కలర్స్ అయితే ఎక్సలెంట్ గా ఉంటున్నాయి. అండ్ ఎక్స్పోజర్ కూడా మాక్సిమం కంట్రోల్లోనే ఉంటుంది. మీరు డే లైట్ లో అవుట్డోర్ లో ఫోటో షూట్ చేసినప్పుడు కూడా మీ బ్యాక్గ్రౌండ్ లో ఉన్న స్కైస్ కానీ ట్రీస్ కానీ అవన్నీ కూడా చాలా నీట్ గా క్యాప్చర్ చేస్తుంది. ఓవరాల్ ఇమేజ్ చూడడానికి అయితే మాత్రం ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరాస్ ఎక్కడ కూడా ఓవర్ ఎక్స్పోజ్ అయినట్టు, ఎక్స్పోజర్ మిస్ అయినట్టు మనకైతే కనిపించదు. కాకపోతే ఎక్స్పోజర్ కంట్రోల్ అనేది అప్పుడప్పుడు మనకి దెబ్బేసింది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆర్టిఫిషియల్ లైటింగ్ లో ఫోటో తీస్తున్నారు, మీ వెనకాల ఏదన్నా హార్ష్ లైటింగ్ వచ్చి పడుతుంది అనుకోండి, అప్పుడు ఓవరాల్ సబ్జెక్ట్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇక్కడ ఈ పర్టికులర్ ఇమేజ్ మీరు చూడొచ్చు, వెనకాలంతా కూడా ఆ చికెన్ కబాబ్ బ్యానర్ కానీ అదంతా క్లియర్ గా కనిపిస్తుంది, కానీ మీ ఫేస్ మీద అది ఎఫెక్ట్ చూపించేసింది చూడండి. అక్కడ ఫేస్ అయితే చూడడానికి అంత బాగాలేదు. అదే ఆపోజిట్ డైరెక్షన్ లో ఫోటో తీసామంటే డైరెక్ట్ లైట్ ముఖం మీద పడుతుంది కాబట్టి అక్కడ చూడొచ్చు ఫేస్ ఎంత పర్ఫెక్ట్ గా తీసుకుందో. సో ఈ ఎక్స్పోజర్ అనేది కూడా డే లైట్ లో బాగా వర్క్ అవుతుంది, బట్ ఆర్టిఫిషియల్ లైటింగ్ కండిషన్ ఇట్లా వెళ్ళిపోయేసరికి టింట్ బ్యాలెన్స్ అయితే మిస్ అవుతుంది. ఎక్స్పోజర్ కంట్రోల్ చేసే క్రమంలో సబ్జెక్ట్ మీద అది ఎఫెక్ట్ చూపించేస్తుంది. బట్ అలా కాకుండా డైరెక్ట్ లైట్ మీ ముఖం మీద పడుతున్నప్పుడు అయితే మాత్రం బ్యాక్ కెమెరా చాలా మంచి డీటెయిల్స్ క్యాప్చర్ చేస్తుంది, చూడడానికి ఎక్సలెంట్ ఇమేజ్ అయితే క్యాప్చర్ చేస్తుంది. ఫ్రంట్ కెమెరా ఇమేజ్ కూడా చూడడానికి బాగానే ఉంటుంది, కానీ కొద్దిగా ఆర్టిఫిషియల్ లైటింగ్ కండిషన్ లో ఫ్రంట్ కెమెరాలో డే లైట్ తోటి కంపేర్ చేస్తే కొద్దిగా తక్కువ డీటెయిల్స్ క్యాప్చర్ చేస్తుంది. అండ్ ఇక అసలు లైటింగ్ లేని సిచ్యువేషన్కి వెళ్ళిపోయినా కానీ బ్యాక్ కెమెరా అయితే స్టిల్ చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే చేస్తుంది, ఇమేజ్ ని బ్రైట్ చేసి చూపించడానికి ట్రై చేస్తుంది. అండ్ జూమ్ చేసి చూసినా కానీ గుడ్ అమౌంట్ ఆఫ్ డీటెయిల్స్ ఉంటున్నాయి. బట్ ఫ్రంట్ కెమెరా అయితే కొద్దిగా సాఫ్ట్ అయిపోయింది. బట్ ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ సిచ్యువేషన్ లో ఫ్రంట్ కెమెరా నుంచి అంత మంచి పర్ఫార్మెన్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయలేం. అండ్ ఇక అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా గురించి మాట్లాడుకుంటే ఈ ఫోన్ లో ఉన్న కెమెరా సెటప్ మొత్తంలో కూడా అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా అయితే నాకు నచ్చలేదు. Back side primary camera photo, front camera photo, ultra wide angle camera photo మూడు పక్క పక్క పెట్టి కంపేర్ చేస్తే నా స్కిన్ టోన్ మీరు అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాలో స్కిన్ టోన్స్ అనేవి డిఫరెంట్ గా చూపిస్తుంది, మరీ ఎల్లో టింట్ వచ్చేసింది, చూడడానికి ఇమేజ్ అయితే అంత బాగాలేదు. ఈ టింట్ బ్యాలెన్స్ అనేది ప్రతి లైటింగ్ కండిషన్ లో అంతే కంటిన్యూ అవుతుంది. మీరు డే లైటింగ్ కండిషన్ లో ఉన్నా లో లైటింగ్ కండిషన్ లో ఉన్నా కానీ టింట్ డిఫరెన్స్ అయితే అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాలో ఉంది. అండ్ అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాలో అంత డీటెయిల్స్ కూడా ఎక్కువ క్యాప్చర్ చేయట్లేదు. ఈవెన్ మంచి లైట్ ఉన్నప్పటికీ కూడా అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా అయితే చూడడానికి అంత బాగాలేదు.
అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాకి అయితే ఖచ్చితంగా ఒక సాఫ్ట్వేర్ అప్డేట్ అయితే అవసరం. అండ్ ఇక ఇదే అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాని మీరు మ్యాక్రో కెమెరాలో కూడా యూస్ చేయొచ్చు. మ్యాక్రో కెమెరాలో అయితే మాత్రం చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. మ్యాక్రో కెమెరా చాలా చాలా ఎక్సెప్షనల్ పర్ఫార్మెన్స్ చేస్తుందని చెప్పుకోవచ్చు. అండ్ మ్యాక్రో వీడియో కూడా చూడడానికి మీకు చాలా బాగుంటుంది. అండ్ పోర్ట్రేట్ షాట్స్ గురించి మనం సపరేట్గా మాట్లాడుకోవాలి. ఫ్రంట్ కెమెరా నుంచి అయినా కానీ బ్యాక్ కెమెరా నుంచి అయినా కానీ మంచి లైటింగ్ ఉంటే పోర్ట్రేట్ షాట్స్ అయితే ఎక్సలెంట్గా వస్తున్నాయి. పర్టికులర్గా బ్యాక్ కెమెరాను యూస్ చేసి మీరు మూడు ఫోకల్ లెన్స్లో పోర్ట్రేట్ షాట్స్ తీసుకోవచ్చు. Twenty four mm, thirty five mm, fifty mm ఇలా మూడు ఫోకల్ లెన్స్లో ఫోటోస్ తీసుకోవచ్చు. ఫిఫ్టీ ఎంఎం పోర్ట్రేట్స్ అయితే చాలా బాగా వస్తాయి. దీనికోసం సపరేట్గా టెలిఫోటో కెమెరా అయితే ఏం లేదు. మెయిన్ కెమెరానే సాఫ్ట్వేర్ ఆధారంగా ఈ పోర్ట్రేట్ షాట్స్ అనేది ఇస్తుంది. బ్యాక్ కెమెరా నుంచి అయినా కానీ ఫ్రంట్ కెమెరా నుంచి అయినా కానీ పోర్ట్రేట్ షాట్స్ అయితే చాలా న్యాచురల్గా చాలా బాగా వస్తున్నాయి. కాకపోతే అప్పుడప్పుడు బ్యాక్ కెమెరాలో నేను ఎడ్జ్ డిటెక్షన్ ప్రాబ్లం అయితే నోటీస్ చేశాను. మీరు ఒక నుంచొని ఉన్న మనిషిని ఫుల్గా పోర్ట్రేట్ షాట్ తీసినప్పుడు లెగ్స్ దగ్గర, చేతుల దగ్గర ఎడ్జ్ డిటెక్షన్ మిస్ అవటం నేను చూసాను. ఇది అప్పుడప్పుడు మాత్రమే జరుగుతుంది. మోస్ట్లీ ఎడ్జ్ డిటెక్షన్ కూడా బాగానే ఉంది. అండ్ ఇక వీడియో డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతే మూడు కెమెరాస్ యూస్ చేసి మీరు ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్లో వీడియో రికార్డ్ చేయొచ్చు. మూడు కెమెరాస్కి స్టెబిలైజేషన్ ఉంటుంది. బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరాకి వచ్చేసరికి optical image stabilization plus electronic image stabilization రెండు కలిపి వర్క్ అవుతాయి. వీడియోస్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే మాత్రం back side primary camera, front camera day light లో ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ చేస్తుంది. పేరు పడ్డానికి లేదు, చాలా చాలా మంచి వీడియో క్యాప్చర్ చేస్తుంది. ఎక్స్పోజర్ కానీ కలర్స్ కానీ డీటెయిల్స్ కానీ అన్ని కూడా ఆన్ పాయింట్ ఉన్నాయి. అండ్ ఆర్టిఫిషియల్ లైటింగ్ కండిషన్ లోకి వెళ్ళిపోయినా కానీ చూడడానికి వీడియోస్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. బ్యాక్ కెమెరాలో అయితే షార్ప్ డీటెయిల్స్ ఉంటాయి ఆర్టిఫిషియల్ లైటింగ్ కండిషన్ లో కూడా. ఫ్రంట్ కెమెరా అయితే కొద్దిగా జూమ్ చేసి చూసినప్పుడు కొద్దిగా డీటెయిల్స్ అయితే మిస్ అవుతాయి. అండ్ ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయినా కానీ చాలా చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నాయి. ఆ ప్రైస్ కి the best videos అయితే front and back cameras capture చేస్తాయని చెప్పుకోవచ్చు. అండ్ ఇక అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా గురించి మాట్లాడుకుంటే డే లైట్ లో ఓకే పర్ఫార్మెన్స్ చేస్తుంది. అండ్ లైటింగ్ తగ్గే కొద్దీ ultra wide angle camera video performance అయితే ఫోటో కంటే దారుణంగా ఉంటుంది. మరీ లో లైటింగ్ కండిషన్కి వెళ్ళిపోతే ultra wide angle camera video చాలా పూర్ వస్తుందని చెప్పొచ్చు. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రైస్ లో ఉన్న మిగిలిన eight mega pixel ultra wide angle cameras తోటి కంపేర్ చేస్తే ఈ అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా ఖచ్చితంగా బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తుంది. కాకపోతే మిగిలిన other Moto phones ultra wide angle cameras తోటి కంపేర్ చేస్తే ఇది అంత మంచి పర్ఫార్మెన్స్ అయితే చేయట్లేదు. ఖచ్చితంగా అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాకి సాఫ్ట్వేర్ అప్డేట్ అయితే అవసరం ఉంది. ఆ సాఫ్ట్వేర్ అప్డేట్ ఇచ్చి టింట్ బ్యాలెన్స్ అవన్నీ కూడా ఫిక్స్ చేయాలి. అండ్ స్లో మోషన్ వీడియో కూడా రికార్డ్ చేయొచ్చు. Slow motion video seven twenty P two forty ఎఫ్ఎస్లో record చేయొచ్చు. దీని క్వాలిటీ అయితే మరీ అంత బాగాలేదు. And ten eighty P one twenty ఎఫ్ఎస్లో కూడా రికార్డ్ చేయొచ్చు. ఇక్కడ స్లో మోషన్ అయితే కొద్దిగా తక్కువ ఉండేది, బట్ క్వాలిటీ అయితే యూజబుల్ క్వాలిటీ ఉండేది. ఇది కూడా అంత గొప్పగా అయితే లేదు, బట్ సెవెన్ ట్వంటీ పీ తోటి కంపేర్ చేస్తే టెన్ ఎయిటీ పీ క్వాలిటీ better అని చెప్పుకోవచ్చు. సో కెమెరాస్ పరంగా ఆ ప్రైస్ ఇది ఒక మంచి ఫోన్ అని చెప్పుకోవచ్చు. బట్ కెమెరాస్ ఎంత బాగున్నా కానీ కెమెరా యూఐలో కొన్ని అన్వాంటెడ్ ల్యాక్స్ అయితే మీకు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బయటికి వెళ్ళి కెమెరా ఎక్కువగా యూజ్ చేస్తున్నారు అనుకోండి, ఫోన్ మరీ హీట్ అయిపోతుంది. నేను బయటకు తీసుకెళ్లి కెమెరా ఎక్కువ యూజ్ చేసినప్పుడు ఫోన్ టెంపరేచర్ వచ్చరికి దగ్గర దగ్గరగా ఫార్టీ సిక్స్ వరకు రీచ్ అయింది. అలా టెంపరేచర్ ఎక్కువ రీచ్ అయినప్పుడు కెమెరా యూఐలో మీకు ల్యాక్స్ వస్తాయి. మీరు కంటిన్యూస్ గా షట్టర్ బటన్ మీద క్లిక్ చేస్తున్నప్పుడు షట్టర్ లాగ్ మీకు ఉండిద్ది. అండ్ కెమెరాలో కొన్ని ఆప్టిమైజేషన్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇలా ఫోటో తీసుకున్నారు అనుకోండి, ఆ ఫోటో ప్రాపర్ గా క్యాప్చర్ అయ్యేంత వరకు ఫోన్ మీరు కదపకుండా స్టేబుల్ గా పట్టుకోవాలి. లేదు అలా స్టేబుల్ గా పట్టుకోలేదంటే జిటరీ ఇమేజెస్ మీకు వస్తున్నాయి. అండ్ ఇంకోటి, ఫోన్ ఎక్కువగా హీట్ అయినప్పుడు ఫోర్ కే వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు మీరు కొన్ని కొన్ని చిన్న చిన్న ల్యాక్స్ అయితే నోటీస్ చేయొచ్చు. నేనైతే నా ఫోన్ లో నోటీస్ చేయలేదు.
నేను బయటకు తీసుకెళ్లి వీడియో రికార్డింగ్ చేస్తున్నప్పుడు ఫార్టీ సిక్స్ డిగ్రీస్ వరకు ఫోన్ టెంపరేచర్ వెళ్ళినా కానీ ఫోర్ కే వీడియో రికార్డింగ్లో నేను ఎట్లాంటి ల్యాగ్స్ నోటీస్ చేయలేదు. బట్ అదర్ moto ఫోన్స్లో ఇష్యూ ఉంది కాబట్టి ఖచ్చితంగా దీనిలో కూడా ఉంటుంది. నాకు రేస్ కాకపోయినా కానీ ఫ్యూచర్లో లాంగ్ టర్మ్లో మీకైనా కానీ ఆ ఇష్యూ రేస్ కావచ్చు. సో కెమెరా డిపార్ట్మెంట్లో ఈ సాఫ్ట్వేర్ ఇష్యూస్ అయితే ఫిక్స్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్యాటరీ గురించి మాట్లాడుకుంటే ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ తోటి వస్తుంది. Sixty eight watt fast charging support చేస్తుంది. బ్యాటరీ అయితే ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ అయినా కానీ కొద్దిగా బ్యాటరీ నాకు ఎందుకో కొద్దిగా ఎక్కువగా డ్రైన్ అవుతున్నట్టు అనిపించింది. అంటే నేను ఇంకొక అరగంట ఎక్కువ బ్యాటరీ లైఫ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తా. దీనిలో నాకు seven hours screen on time అయితే వచ్చింది. బట్ ఎప్పుడైతే మీరు దీనిలో హెవీ గేమింగ్ చేస్తారో అండ్ హెవీగా కెమెరా యూస్ చేస్తారో అప్పుడు బ్యాటరీ ఫాస్ట్గా డ్రైన్ అవుతున్నట్టు నేను నోటీస్ చేశాను. సో అవి యూస్ చేసేటప్పుడు కూడా బ్యాటరీ కొద్దిగా ఆప్టిమైజ్డ్గా ఉంటే బాగుంటుంది. బట్ ఆ ఇష్యూస్ ఉన్నప్పటికీ కూడా ఒక సింగిల్ వర్కింగ్ డే అయితే ఈజీగా బ్యాటరీ అయితే మీకు వస్తుంది. అండ్ ఇక ఛార్జింగ్ స్పీడ్ గురించి మాట్లాడుకుంటే ఈజీగా గంట అయితే పడుతుంది. నేను చెక్ చేసినప్పుడు జీరో టు హండ్రెడ్ పర్సెంట్ నాకు ఛార్జ్ కావడానికి గంట పది నిమిషాల వరకు టైం పట్టింది. అండ్ ఛార్జింగ్ అప్పుడు టెంపరేచర్ కూడా కంట్రోల్లో ఉంది, నో ప్రాబ్లం. అండ్ ఇక సాఫ్ట్వేర్ అండ్ యూఐ గురించి మాట్లాడుకుంటే ఇది మీకు హలో యూఐ తోటి వస్తుంది, స్టాక్ ఆండ్రాయిడ్ తోటి వస్తుంది. Three years Android updates provide చేస్తారు. అండ్ ఆండ్రాయిడ్ సెవెంటీన్ వరకు దీనిలో మీకు అప్డేట్స్ వస్తాయి. And four years security patch updates provide చేస్తారు. అండ్ చాలా మంది కస్టమ్ ఫీచర్స్ గురించి అడుగుతారు, డ్యూయల్ యాప్, యాప్ లాక్ అని చెప్పి ఎన్నో వీడియోలో చెప్పా, ఈ వీడియోలో కూడా చెప్తాను. motoలో మీకు ఆ ఫీచర్స్ అన్నీ ఉండవు, జస్ట్ కొన్ని moto గెక్షెస్ ఉంటాయి అండ్ కొన్ని moto ఫీచర్స్ ఉంటాయి. లైక్ moto ఫ్యామిలీ స్పేస్ కానీ, సెక్యూర్ ఫోల్డర్ కానీ, అండ్ moto రెడీ ఫర్ కానీ ఇట్లాంటి ఫీచర్స్ ఉంటాయి. కానీ ఎక్స్ట్రా ఫీచర్స్ అన్ని ఏమి ఉండవు. అండ్ ఇక కాల్ క్వాలిటీ సిగ్నల్ రిసెప్షన్ గురించి మాట్లాడుకుంటే కాల్ క్వాలిటీ బాగుంది, సిగ్నల్ రిసెప్షన్ బాగుంది, క్యారియర్ అగ్రిగేషన్ సపోర్ట్ చేస్తుంది, ఫోర్ జీ ప్లస్ సిగ్నల్స్ వస్తున్నాయి అండ్ ఫైవ్ జీ సిగ్నల్స్ కూడా వస్తున్నాయి. కాల్ మాట్లాడుతున్నప్పుడు కాల్ డ్రాపింగ్ ఇష్యూస్ కానీ ఇట్లాంటివి అయితే ఏమీ లేవు. కాకపోతే కాల్ మాట్లాడేటప్పుడు ఒక సెక్యూరిటీ ఫ్లా అయితే దీనిలో ఉండిద్ది. ఇయర్ పీస్ నుంచి మరీ ఎక్కువ సౌండ్ వచ్చేసిద్ది. మీరు క్యాజువల్గా ఇలా ఫోన్ మాట్లాడుతున్నప్పుడు కూడా ఇయర్ పీస్ వాల్యూమ్ ఎక్కువ ఉండటం వల్ల మీ అవతల ఉన్న పర్సన్కి మీరు ఫోన్లో ఎవరితోటి ఏమేమి మాట్లాడుతున్నారో ఈజీగా అర్థమైపోయింది. సో కాల్ మాట్లాడేటప్పుడు ఇయర్ పీస్ వాల్యూమ్ అయితే కొద్దిగా తగ్గించి పెట్టుకోండి. అండ్ ఇది మీకు గూగుల్ డైలర్ తోటి వస్తుంది. మీరు కాల్ మాట్లాడేటప్పుడు రికార్డ్ చేయాలంటే అవతల వాళ్ళకి మీరు రికార్డ్ చేస్తున్నట్టు అనౌన్స్మెంట్ అయితే వెళ్తుంది. అండ్ ఇక అదర్ ఫీచర్స్ గురించి మాట్లాడుకుంటే ఈ ప్రైస్లో ఇంకా ఏ ఫోన్లో కూడా లేని ఒక యూనిక్ ఫీచర్ దీనిలో ఏంటంటే ఐపీ సిక్స్టీ ఎయిట్ రేటింగ్ ఉంటుంది. డైరెక్ట్గా తీసుకెళ్ళి మీరు ఈ ఫోన్ నీళ్ళలో ముంచినా కానీ ఏం కాదు. అండ్ ఎన్ఎఫ్సి సపోర్ట్ చేస్తుంది. అండ్ moto కనెక్ట్ కూడా ఉంటుంది. అంటే మీ దగ్గర ఒకవేళ స్మార్ట్ టీవీస్ ఉంటే ఈ ఫోన్ ఆ స్మార్ట్ టీవీస్ తోటి కనెక్ట్ చేసి దీని డిస్ప్లే వాటిలోకి మిర్రర్ చేయొచ్చు. ఆ ఫీచర్ కూడా దీనిలో అవైలబుల్ ఉంది. అండ్ స్టీరియో స్పీకర్స్ కూడా వస్తుంది. డాల్బీ అట్మాస్కి సపోర్ట్ చేస్తుంది. స్టీరియో స్పీకర్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ దీనిలో three point five mm headphone jack అయితే ఉండదు. అండ్ సిమ్ కార్డ్స్ కూడా ఓన్లీ రెండు సిమ్ కార్డ్స్ మాత్రమే పెట్టుకోగలరు. మైక్రో ఎస్డి కార్డ్ అయితే పెట్టుకోలేరు. అండ్ ఇక సెక్యూరిటీ గురించి మాట్లాడుకుంటే in display finger print sensor తోటి వస్తుంది. In display finger print sensor అయితే ఫాస్ట్ అండ్ యాక్యురేట్ ఉంటుంది. ఎక్కడ కూడా ఫెయిల్ అయ్యటం నేనైతే నోటీస్ చేయలేదు. అండ్ ఫేస్ అన్లాక్ కూడా ఉంటుంది. ఫేస్ అన్లాక్ కూడా కళ్ళు మూసుకుంటే ఏం అన్లాక్ కావట్లేదు. బట్ ఫేస్ అన్లాక్ అంటే కూడా ఎప్పుడు కూడా security purpose in display finger print సెన్సారే వాడటానికి ట్రై చేయండి. ఇది ఓవరాల్ గా department wise plus and minus points అయితే. ఇంకా ఎలాంటి వాళ్ళు ఈ ఫోన్ కొనాలి? నాకు ఫోన్ డిస్ప్లే కర్వ్ డిస్ప్లే అయినా పర్లేదు, జాగ్రత్తగా వాడుకుంటాను, మరీ హెవీ యూజర్ని కాదు, The best cameras కావాలి అండ్ మంచి బ్యాటరీ లైఫ్ కావాలి, లైట్ వెయిట్ ఫోన్ సింగిల్ హ్యాండ్లో యూజ్ చేయడానికి కంఫర్టబుల్గా ఉండాలి అండ్ చూడడానికి స్టైలిష్గా ఉండాలి అని అనుకున్న వాళ్ళు ఈ ఫోన్ తీసుకోవచ్చు. కానీ ఈ ఫోన్ తీసుకునేటప్పుడు ఒకటైతే మైండ్లో పెట్టుకోండి, ఇది మీకు స్టాక్ ఆండ్రాయిడ్ తోటి వస్తుంది. స్టాక్ ఆండ్రాయిడ్ కొంతమందికి చాలా బాగా నచ్చింది, కొంతమందికి అసలు నచ్చదు. ఎందుకంటే దీనిలో ఎక్స్ట్రా ఫీచర్స్ అయితే ఉండవు, డ్యూయల్ యాప్స్ కానీ హైడ్ యాప్స్ కానీ యాప్ లాక్లు కానీ అట్లాంటివి అయితే ఏమి ఉండవు. అట్లాంటి ఎక్స్ట్రా ఫీచర్స్ ఏమీ లేకపోయినా పర్లేదు, the best cameras and మంచి బ్యాటరీ లైఫ్ కావాలి అండ్ ఒక మంచి ఆల్రౌండర్ ఫోన్ కావాలి అనుకుంటే మాత్రం ఈ ఫోన్ ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. ఆ ప్రైస్లో ఈ ఫోన్లో పెద్దగా చెప్పదగ్గ మైనస్ పాయింట్స్ కూడా వెళ్ళవు, ఆల్మోస్ట్ అంతా కూడా పర్ఫెక్ట్ ఉంది. కాకపోతే ఆ కెమెరా ఇవ్వలో ల్యాక్స్ ఒకటి అండ్ ప్రాసెసర్ డిపార్ట్మెంట్లో కొద్దిగా ఆప్టిమైజేషన్ ఒక టెన్ పర్సెంట్ వరకు బెటర్ చేసినా కానీ తిరిగి ఉండదు ఈ ఫోన్కి. అండ్ ఇక ఎవరెవరు ఈ ఫోన్ తీసుకోకూడదంటే రఫ్గా యూజ్ చేసే వాళ్ళైతే ఈ ఫోన్ తీసుకోబాకండి, కింద పడిందంటే ఫట్టు పగిలిపోయింది. అండ్ గంటలు గంటలు గేమ్స్ ఆడే వాళ్ళు కూడా ఈ ఫోన్ తీసుకోబాకండి. ప్రాసెసర్ వైజ్గా క్యాజువల్గా యూజ్ చేస్తాను అండ్ the best camera కావాలనుకున్న వాళ్ళకైతే మాత్రం ఇది అక్కడ the best phone అవుతుంది. ఈవెన్ యూట్యూబర్స్ కూడా ఎవరైతే ఫోన్ కెమెరా తోటి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఈ ఫోన్ కెమెరా అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఓవరాల్గా నా రివ్యూ అయితే. ఈ రివ్యూ తోటి మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మర్చిపోకుండా వీలైతే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి అండ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. ఈ ఇయర్లో మనం ఎలాగైనా కానీ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ కావాలి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియో కలుస్తాను. Bye bye.